అందరూ ర్యాలీ ర్యాలీలో పాల్గొనండి. ముందున్న వాళ్ళంతా దయచేసి కొద్దిగా ర్యాలీలో పాల్గొనండి. ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి, దయచేసి వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి. మీరు ముందున్న వాళ్ళు ర్యాలీలో పాల్గొనండి, దయచేసి సైడ్ రండి, ముందర పోతండి. మంత్రి గారు, మాజీ మంత్రి వర్యులు సునీతమ్మక్క గారు, శ్రీరామన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు వచ్చేస్తున్నారు. వారి వెంట అందరూ నడచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ముందున్న వాళ్ళు సైడ్ రండి, వెనక్కి రండి. వెహికల్స్ వెనక్కి వెనక్కి రండి దయచేసి. ముందున్న వాళ్ళంతా వెనక్కి నడచండి. వాళ్ళు మంత్రి వాళ్ళు, మాజీ మంత్రి వాళ్ళు, శ్రీరామన్న గారు, ఎమ్మెల్యేలు అంతా ఉన్నారు. వారు వెంట నడచండి దయచేసి. ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి, మీడియాకు సహకరించండి దయచేసి. కొద్దిగా వెనక్కి రండి, ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి, కొద్దిగా శ్రమ చేయండి. అందరూ క్రమశిక్షణ పాటించండి దయచేసి. మన నాయకులు, కార్యకర్తలంతా, ఎన్డీఏ కూటమి నాయకులంతా ముందర వెళ్ళి ప్రచారత్రం ముందు కానీ ఈరోజు కీర్తి శేషులు దివంగత పరిటాల రవీంద్ర గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా మన కోటమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు ముందర ప్రచారత్రం ముందరు అని మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు, అదేవిధంగా ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అరుణాప గారు, అదేవిధంగా కళ్యాణ కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు అన్న గారు చేస్తున్నారు. వారందరికీ స్వాగతం పుష్పాలు తెలియజేస్తూ కొద్దిగా స్లో అంతా వెనక్కి నడచండి దయచేసి. ముందున్న వాళ్ళు వెనక్కి నడచండి. వాళ్ళకి ముందర మన మంత్రి వాళ్ళు, మాజీ మంత్రి వాళ్ళు శ్రీరామన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు అందరూ ఉన్నారు. వారు వెంట నడచండి కోరుతున్నాం. ముందరున్న వాళ్ళు కొద్దిగా స్లో చేయండి.
ముందర వాడిని ప్రజారథం కొంత ఫాస్ట్ బండి. ప్రజానాయకుడు దివంగత పరిటాల రవీంద్ర గారు అరవై ఏడవ జయంతి సందర్భంగా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో మన మంత్రి సవితమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు, ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారు, అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లగొండ అంజినప్ప గారు, అదేవిధంగా జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లగొండ అంజినప్ప గారు, అదేవిధంగా వడ్డర్ల కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవల్ల మురళి గారు, అదేవిధంగా పరిటాల రవీంద్ర గారి తనయుడు పరిటాల సిద్ధార్థ గారు, వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ పెనుగొండ నియోజకవర్గ ప్రజలు ఘనస్వాగతం తెలియజేస్తున్నారు.
ఈ డబ్బాలో ఏముంది?
ప్రజానాయకుడు, పోరాటాల యోధుడు దివంగత పరిటాల రవీంద్ర గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా మన పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో మన మంత్రి సవితమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు, అదేవిధంగా Telugu Desam party Dharmavaram Telugu Desam party incharge Paritala Sriram గారు, అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లుగుంట అంజనప్ప గారు, అదేవిధంగా వడ్డర్ల సంఘం రాష్ట్ర నాయకులు దేవల్ల మురళి గారు, అదేవిధంగా జిల్లా నుంచి నలుమూలలో చేసినటువంటి వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ ప్రతినిధులు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ రోజు పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మన దివంగత పరిటాల రవీంద్రనాథ్ గారి విగ్రహావిష్కరణకు ఇచ్చేసిన వారందరికీ స్వాగతం సుస్వాగతం.
మన దివంగత ప్రజానాయకుడు, పోరాటాల యోధుడు, పెనుగొండ నియోజకవర్గపు ఎమ్మెల్యే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి దివంగత పరిటాల రవీంద్ర గారు అరవై ఏడవ జయంతి సందర్భంగా మన పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు మన పెనుగొండ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మక్క గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు సునీతమ్మక్క గారికి, అదేవిధంగా Telugu Desam party Dharmavaram Telugu Desam party incharge Paritala Sriramanna గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తొలగుంట విజయప్ప గారు, అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే లింగేని సురేంద్రబాబు, అదేవిధంగా జిల్లా నుంచి నలుమూల నుంచి ప్రచారథం ముందుకు వెళ్ళిపోని, ప్రచారథం ముందుకు వెళ్ళిపోని, పూర్తి ముందుకు వెళ్ళిపోని, ప్రచారథం ముందుకు పోని స్వాగతం పలుకుతూ టపాసులు కాలుస్తున్నారు. ముందుకు పోని ప్రచారథం సైడ్కి వెళ్ళిపోని, పూర్తి ముందుకు వెళ్ళిపోని, సైడ్ వేసుకొని ముందుకు వెళ్ళిపా. పెనుగొండ శాసనసభ్యులుగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రిగా ప్రజా పోరాటాలు చేస్తూ పటాకులు తీసేయమని పటాకులు ముందుకు పోని, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోని, ప్రజారథం ముందరు పోని, ముందరికి వెళ్ళిపోని, పూర్తి వెళ్ళిపోని, ప్రజారథం ముందరికి డయాస్ ముందరికి వెళ్ళిపోని. పెనుగొండ శాసనసభ్యులుగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి మన కీర్తి శేషులు దివంగత పరిటాల రవీంద్ర గారు, అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా నసనకోటలో శిథిలావస్థలో ఉన్నటువంటి వెంకటరమణ స్వామి దేవాలయం పునర్నిర్మాణం చేసి దాదాపు రెండు వేల పెళ్లిళ్ళు, సమూహ వివాహాలు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి పరిటాల రవీంద్ర గారిని గుర్తిస్తూ ఈ రోజు పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో విగ్రహావిష్కరణకు విచ్చేసినటువంటి మన మంత్రి మన మంత్రి సవితమ్మ గారికి, అదేవిధంగా మాజీ మంత్రులు సునీతమ్మ గారికి, తెలుగుదేశం పార్టీ ధర్మవరం ఇన్ఛార్జ్ కటారి శ్రీరామ్ గారికి, అదేవిధంగా జిల్లా నుంచి జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చేటువంటి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు స్వాగతం, సుస్వాగతం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేటువంటి పరిటాల సునీతమ్మ గారికి, శ్రీరామ్ గారికి, సిద్ధార్థ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఇక్కడ ఇచ్చేటువంటి ఎంపీ బీకే పార్థసారథి గారికి, ఎమ్మెల్యే అలిమినేని సురేంద్ర గారికి మా పెనుగొండ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ మరి కొద్దిసేపట్లో బయట అలా అందరూ దిగాల ప్లీజ్. మేము పిలిచినాక మాత్రమే రావాలా? అన్నా అన్నా అందరూ దిగాలి, దిగాల మీరందరూ దిగండి, మళ్ళీ పిలుస్తాం.
ప్లీజ్ అందరు దిగండి నా వెనక. ఏనా ఇది?
ప్లీజ్ అందరూ దిగాల. అన్నా దిగండి అన్న పంతులు, అన్నా దిగండి, అందరూ దిగండి, దిగండి అన్నా, అన్నా దిగండి అబ్బాయి, వాలంటీర్లు అందరూ దిగండి, దింపండి, దింపండి అందరూ, దిగండి. వాలంటీర్లు అందరూ దింపండి. పిలిచిన తర్వాత మాత్రమే పైకి రావాలా? ఎవరినైతే పిలుస్తామో వాళ్ళు మాత్రమే పైకి రండి, మిగతా వారందరూ కూడా కింద ఉండి ఈ ప్రోగ్రామ్ని అన్నా ఇప్పుడు దిగండి అంతా, అంతే మీరు వెనక ఉండే ముందు రండి, ముందు రండి.
కెమెరా కొంచెం పక్కన ఉన్నా అన్న వస్తున్నాడు.
ఏ మెల్లిగా ఇంకోటి
చాలు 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 చాలు.
వస్తారు, ఎన్నికలు వస్తారు.
రెడీ చేసుకున్నాం. ఉన్నాడు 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 ఉన్నాడు.
నాకు కొంచెం అట్లా విజువల్ తీసుకుంటామన్నా అక్క అక్క పలకరించే వాళ్ళు. అయ్యే నాయకు కొంచెం
అవి మాట్లాడి ఇప్పుడు వచ్చేసింది, మాట్లాడి.
నా దయచేసి ముందుగా వెహికల్స్ ఎక్కడ కూడా అడ్డం పెట్టద్దంటే ఎటువంటి అంతరాయం ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ముందుకు మనం సాగించి మనం తెలుగుదేశం పార్టీ
అట్లా చెప్పాలి, వెళ్ళిపోవాలి ముందు.
దయచేసి వెహికల్స్ వెళ్ళేదానికి కొద్దిగా ముందుకు కూడా సహకరించాలి. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని కూడా సింగిల్ లైన్ లో పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా వాహనాలన్నీ కూడా సింగిల్ లైన్ లో ఒక సైడ్కి పెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
దయచేసి వాహనాలన్నీ ఎడమవైపు ఎడమవైపు పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మరి కొద్దిసేపట్లో మన కీర్తిశేషులు దివంగత పరిటాల రవీంద్ర గారి జయంతి సందర్భంగా మన మంత్రివర్యులు సౌతమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా పరిటాల రవీంద్ర గారు సతీమణి పరిటాల సునీతమ్మ గారు, అదేవిధంగా పరిటాల రవీంద్ర గారు తనయుడు పరిటాల శ్రీరామ్ గారు ఇచ్చేస్తున్నారు. వారికి ఘన స్వాగతం పలుకుతున్నారు. దయచేసి అనుకున్న వాళ్ళంతా నిలబడండి. ఎంత ర్యాలీగా ర్యాలీగా వెళ్తాము. ఈరోజు మన మంత్రివర్యులు సౌతమ్మ గారు, సునీతమ్మ అక్క గారు, శ్రీరామ్ గారు అందరూ ఉన్నారు. వారితో పాటు ర్యాలీగా నడుస్తాము. ముందున్న వాళ్ళంతా వెనక నడుచండి దయచేసి. వాళ్ళు ప్రచారథం ముందరికి వెళ్ళిపోని, ప్రచారథం ముందరికి వెళ్ళిపోని, ప్రచారథం ముందరికి వెళ్ళిపోని. ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి దయచేసి. కొద్దిసేపు ఉండండి. ర్యాలీలో అందరూ భాగస్వాములు కండి. మన పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణకు వచ్చేసినటువంటి మన మంత్రివర్యులు సౌతమ్మ గారికి, మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారికి, అదేవిధంగా ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారికి స్వాగతం పలుకుతూ మనమంతా ర్యాలీలో పాల్గొందాం.
భారతావని శభాషనే తీరు ప్రతి గుండెను కదిలించెను నీ పాదయాత్ర సైనిక నవ్యాంధ్ర ప్రజావాహిని.
అదేవిధంగా జిల్లా నుండి వచ్చేసినటువంటి ఎమ్మెల్యేలకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు కొద్దిగా స్లో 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 మీడియా మీడియా వాళ్ళు ఉన్నారు. మీడియా మీడియా కవర్ చేయాలి. తపాసులు ముందరికి వెళ్ళిపోయి, కొద్దిగా ముందరికి వెళ్ళిపోయి అందరూ ర్యాలీలో పాల్గొండి. దయచేసి ముందున్న వాళ్ళంతా ర్యాలీలో పాల్గొండి.
ముందున్న వాళ్ళు మీడియా మీడియాకి సహకరించండి. వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా న్యూస్ కవర్ చేయాలి కాబట్టి అందరూ మీడియాకి కవర్ చేయాలి, మీడియా వారికి సహకరించండి. సైడ్కి వెళ్ళండి దయచేసి. పోని ముందర పోని, ప్రచారత ముందర పోని,
అదిగో జనస్వర జనస్వర మొదలయ్యే యుద్ధం పిలిచే యువతర యువతర
సైడ్కి వెళ్ళండి దయచేసి. మీరు మీడియా వాళ్ళకి సహకరించండి, వాహనంలో ఉన్న మీడియా వాళ్ళకి సహకరించండి. వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా న్యూస్ కవర్ చేయాలి కాబట్టి వాళ్ళకి సహకరించండి. ముందరున్న వాళ్ళంతా వెనక్కి నడచండి. మన మంత్రి, మాజీ మంత్రి వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు, అదేవిధంగా వారు వెంట స్లో స్లో ప్రచారం స్లో పోని. ముందున్న వాళ్ళు సైడ్ రండి, మీడియా కవరేజ్ చేయాల్సి వస్తుంది. ముందున్న వాళ్ళు వెనక్కి రండి దయచేసి. ముందర నడుస్తున్న వాళ్ళంతా ర్యాలీలో పాల్గొనండి దయచేసి. కొద్దిగా నిదానం చేయండి. అందరూ ర్యాలీ ర్యాలీలో పాల్గొనండి. ముందున్న వాళ్ళంతా దయచేసి కొద్దిగా ర్యాలీలో పాల్గొనండి. ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి దయచేసి, వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి. మీరు ముందున్న వాళ్ళు ర్యాలీలో పాల్గొనండి దయచేసి, సైడ్ రండి, ముందర పోతండి. మంత్రి గారు, మాజీ మంత్రి వర్యులు సునీతమ్మక్క గారు, శ్రీరామన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు వచ్చేస్తున్నారు. వారి వెంట అందరూ నడచాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ముందున్న వాళ్ళు సైడ్ రండి, వెనక్కి రండి. Slow slow vehicle slow slow. వెనక వెనక్కి పండి దయచేసి. ముందున్న వాళ్ళంతా వెనక్కి నడచండి. వాళ్ళు మన మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీరామన్న గారు, ఎమ్మెల్యేలు అంతా ఉన్నారు. వారు వెంట నడచండి దయచేసి. ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి, మీడియాకు సహకరించండి దయచేసి. కొద్దిగా వెనక్కి రండి, ముందున్న వాళ్ళంతా వెనక్కి రండి, కొద్దిగా స్లో చేయండి. అందరూ క్రమశిక్షణ పాటించండి దయచేసి. నాయకులు, కార్యకర్తలంతా, ఎన్డీఏ కూటమి నాయకులంతా ముందు పోని, ప్రచారం ముందు పోని.
ఈరోజు కీర్తి శేషులు దివంగత పరిటాల రవీంద్ర గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా మన హైదరాబాద్ గౌతమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు ముందర ప్రచారం ముందర అని మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు, అదేవిధంగా ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అంజనప్ప గారు, అదేవిధంగా కళ్యాణ్ దుర్గం కళ్యాణ్ దుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు అన్న గారు విచ్చేస్తున్నారు. వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ కొద్దిగా స్లో అంతా వెనక్కి నడచండి, దయచేసి ముందరున్న వాళ్ళు వెనక్కి నడచండి. వాళ్ళకి ముందర మన మంత్రి వారు, మాజీ మంత్రి వారు శ్రీరామన్న గారు, అదేవిధంగా మంత్రి వాళ్ళు అందరూ ఉన్నారు. వారు వెనక్కి నడచాల్సిందిగా కోరుతున్నాము. ముందున్న వాళ్ళు కొంచెం స్లో చేయండి. ముందర పోని ప్రజారథం స్లో కొంత ఫాస్ట్ పోని. ప్రజానాయకుడు దివంగత పరిటాల రవీంద్ర గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో మన మంత్రి సునీతమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు, ధర్మవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారు, అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు అన్న గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లుకొండ అంజనప్ప గారు, అదేవిధంగా జిల్లా నుంచి నలుమూల నుంచి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే అదేవిధంగా అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లుకొండ అంజనప్ప గారు, అదేవిధంగా వడ్డర్ల కార్పొరేషన్ మాజీ చైర్మన్ దేవమ్మ మంత్రి గారు, అదేవిధంగా పరిటాల రవీంద్ర గారి తనయుడు పరిటాల సిద్ధార్థ గారు, వారందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ పెనుగొండ నియోజకవర్గ ప్రజలు ఘనస్వాగతం తెలియజేస్తున్నారు.
ఈ డబ్బాలో ఏముంది?
ప్రజానాయకుడు, పోరాటాల యోధుడు దివంగత పరిటాల రవీంద్ర గారి అరవై ఏడవ జయంతి సందర్భంగా మన పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో మన మంత్రి సవితమ్మ గారు ఏర్పాటు చేసినటువంటి విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు సునీతమ్మ గారు, అదేవిధంగా Telugu Desam party Dharmavaram Telugu Desam party incharge Paritala Sriram గారు, అదేవిధంగా కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనుగుంట అంజనప్ప గారు, అదేవిధంగా వడ్డెర్ల సంఘం రాష్ట్ర నాయకులు శివల్ల మురళి గారు, అదేవిధంగా జిల్లా నుంచి నలుమూలలా చేసినటువంటి వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ ప్రతినిధులు అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మన దివంగత పరిటాల రవీంద్ర గారి విగ్రహావిష్కరణకు ఇచ్చేసిన వారందరికీ స్వాగతం సుస్వాగతం.
ఆ, ఏ,
ఆకలిగొన్న పల్లె బతుకుల ఆట పాట తానైనాడు. పల్లె నుంచి ఢిల్లీ దాకా ప్రగతి బాట ఉద్యమించిందే పరిటాల రవన్న, ప్రజల నిద్రలేపిందే పరిటాల రవన్న.
నా, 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 నా.